Hi friends, welcome to my channel. మనం ఈరోజు ఈ వీడియోలో APPSC గ్రూప్ 2 కోర్ట్ case యొక్క కంప్లీట్ అనాలైసిస్ ఈ వీడియోలో విందాం ఫ్రెండ్స్. హీరింగ్ దాదాపుగా గంట 10 నిమిషాల వరకు జరిగింది. సో ఎవరైతే పిటిషనర్ తరపున లాయర్ ఉన్నారో బలమైన వాదనలు వినిపించారు. ఈయన స్పెసిఫిక్గా Anil Kumar Gupta versus State of Uttar Pradesh and Rajesh Kumar Gupta versus State of Rajasthan Public Service Commission కేసులను ఉదాహరణగా తీసుకుని తన వాదనలు వినిపించడం జరిగింది. సో ఏంటంటే జిఏడి దాఖలు చేసిన కౌంటర్ అఫిడవిట్ అనేది ఏంటంటే నోటిఫికేషన్ని సర్టిఫై చేసే విధంగా ఉందే తప్పితే, సో రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయి, సో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా లేవు. So GO number 4633 and 9373 will be updated అనమాట. So the following of GO number 77 is APPSC ఏం చెప్తుందంటే GO number 77 is strictly follow అని చెప్తుంది. They are not given any roster point. అంటే ఏం చెప్తుందంటే APPS అనేది జీవో నెంబర్ 77 కరెక్ట్గా ఫాలో అయ్యని చెప్తుంది. నెక్స్ట్ రోస్టర్ పాయింట్స్ అనేవి ఇవ్వలేదని చెప్తుంది. The reservation given horizontal but not fix any roster point. APPSC ఏం చెప్తుందంటే రిజర్వేషన్స్ అంటే స్పెషల్ హారిజెంటల్ రిజర్వేషన్ లేదా స్పెషల్ రిజర్వేషన్స్ అనేవి ఉంటాయి కదా. సో రిజర్వేషన్స్ అనేవి హారిజెంటల్ రిజర్వేషన్స్ ఇచ్చాము కానీ but not fix any roster point, అంటే రోస్టర్ పాయింట్ ఫిక్స్ చేయలేదని చెప్తుంది. ఏపీపీఎస్సి ఒక డిపార్ట్మెంట్లో ఉమెన్కి 33% రిప్రజెంటేషన్ లేకపోతే వాళ్ళ కోసం స్పెసిఫిక్గా పోస్టులు ఐడెంటిఫై చేశారని చెప్తుంది. ఇది కూడా సుప్రీంకోర్టు సబర్వాల్ కేస్, దరియా కేసును వైలేషన్ చేసినట్టు ఉంటుంది. ఎందుకంటే ఒక నోటిఫికేషన్లో 33% లేదా వెర్టికల్ రిజర్వేషన్ అనేది ఫైనల్ రిజల్ట్ వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తుంది. అంటే ఉమెన్ 33% ఇందులో అవైలబుల్గా ఉన్నారా లేకపోతే అప్పుడు మాత్రమే ఉమెన్కి స్పెసిఫిక్గా అంటే మెరిట్ కట్ ఆఫ్ తగ్గించి వాళ్ళ కోసం కేటాయించవలసి వస్తుంది. అలా కాకుండా అసలు నోటిఫికేషన్ స్టార్టింగ్లోనే ఉమెన్కి ఎన్ని పోస్టులని ఎలా ఫిక్స్ చేస్తారని పిటిషనర్ తరపున లాయరు వినిపించారు. సో ఇక్కడ ఏంటంటే కేసు ప్రధానంగా వెర్టికల్ రిజర్వేషన్ అండ్ హారిజెంటల్ reservation అనే దానిపైన వాదనలో జరిగింది. సో ఇక్కడ ఏంటంటే వెర్టికల్ రిజర్వేషన్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ క్యాండిడేట్స్ తీసుకుందాం అనుకుంటే SC candidates are not available for the post. For example, ఒక 10 పోస్టులు అనేవి ఎస్సీ క్యాండిడేట్స్కి ఇవ్వబడ్డాయి. అందులో కొంతమంది ఎస్సీ క్యాండిడేట్స్ ఓపెన్లో కూడా ఉంటారు. ఇన్ కేసు వాళ్ళు ఓపెన్లో మైగ్రేట్ అయిన తర్వాత రిమైనింగ్ క్యాండిడేట్స్ కనుక లేకపోతే ఆ ఎస్సీ క్యాండిడేట్స్ని క్యారీ ఫార్వర్డ్గా చేయాలి తప్పితే వేరే వాళ్ళతో ఫిల్ చేయడానికి అవకాశం లేదు. ఇది వెర్టికల్ రిజర్వేషన్ చెప్తుంది. హారిజాంటల్ రిజర్వేషన్ ఏం చెప్తుందంటే ఉమెన్ are not available. ఒకవేళ ఉమెన్ అనేది 33% అవైలబుల్గా లేకపోతే will be filled by available candidates, అంటే ఎవరైతే అందుబాటులో ఉంటారో ఆ క్యాండిడేట్స్ చేత ఫిల్ చేయవలసి ఉంటుందని క్లియర్గా మెన్షన్ చేస్తుంది. హారిజాంటల్ రిజర్వేషన్ అనేది క్యారీ ఫార్వర్డ్ చేయడానికి వీలులేదు. Vertical reservation, if SC candidates are open category, he will be migrated from SC to open. ఒకవేళ ఎస్సీ క్యాండిడేట్ అనేవాడు ఓపెన్లో సెలెక్ట్ అయితే వాళ్ళని ఎస్సీ క్యాండిడేట్లో సెలెక్ట్ అయినట్టు కింద కన్సిడర్ చేయకుండా ఓపెన్ కింద కన్సిడర్ చేస్తారు. So justification of notification will be illegal for the <coughs> counter affidavit. Counter affidavit ఏంటంటే justification of notification will be illegal, అంటే నోటిఫికేషన్ జస్టిఫై చేయడానికి ట్రై చేస్తుంది తప్ప ఉన్న దీన్ని ఒప్పుకోవట్లేదు. ఏపీపీఎస్సీ తన సొంత నిర్ణయాలు తెలుపుతుంది తప్ప రోస్టర్ మిస్టేక్స్ని ఐడెంటిఫై చేయలేదని చెప్తున్నారు. For example, women, ex service men, PW and other వాళ్ళకి ప్రత్యేకించి అసలు ఫర్ ఎగ్జాంపుల్ వెర్టికల్ రిజర్వేషన్లో ఉమెన్, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ, ఓబీసీ మొదలైన వాళ్ళకి some reservations are fixed are constitutionally. కానీ ఇక్కడ ఏంటంటే ఆ వెర్టికల్ రిజర్వేషన్తో పాటు హారిజాంటల్ రిజర్వేషన్ కూడా స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు. Except vertical reserve <coughs> the fees, అంటే except vertical reservation the post will not accepted any post represented. అంటే ఏంటంటే వెర్టికల్ రిజర్వేషన్లో కాకుండా రిమైనింగ్ స్పెసిఫిక్ ఈ పర్సన్కి లేదా ఈ కేటగిరీకి ఎన్ని పోస్టులని మెన్షన్ చేయకూడదు అని చెప్తుంది. ఇక్కడ ఏంటంటే ఏపీపీఎస్సీ ఏం చెప్తుందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక డిపార్ట్మెంట్ నుంచి ఆ డిపార్ట్మెంట్లో ఉమెన్ రిప్రజెంటేషన్ తక్కువగా ఉంది కాబట్టి సో దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి ఉమెన్కి ఇన్ని పోస్టులు కేటాయించారని చెప్తున్నారు. సో అది కూడా యాజ్ పర్ సుప్రీంకోర్టు సబర్వాల్ తీర్పు ప్రకారం ఇల్లీగల్ అవుతుంది. ఎందుకంటే ఏ రిక్రూట్మెంట్ అయినా కంప్లీట్ ఫ్రెష్ రిక్రూట్మెంట్తో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఉమెన్ రిప్రజెంటేషన్ అనేది 33% ఈ నోటిఫికేషన్లో అవైలబుల్ ఉందా లేదా చూసుకోవాలి. కానీ రోస్టర్ పాయింట్స్ ప్రీవియస్ నోటిఫికేషన్ ఇక్కడ ఎండ్ అయింది, తర్వాత ఇది కంటిన్యూ అవుతుందని చెప్పడానికి లేదు. ఫర్ ఎగ్జాంపుల్ <coughs> జోనల్ క్యాడర్ zone 2లో కొన్ని పోస్టులకి OC women, BCD women, SC women, PW women అని ఇలా ఇచ్చేసారు. ఒక్కొక్క పోస్టులో అయితే ఉమెన్కి 44%, 50%, 60% కూడా రిజర్వేషన్ అనేది ఇచ్చారు. సో అలా ఇవ్వడం వల్ల అనేది వెర్టికల్ రిజర్వేషన్ వైలేషన్ చేసినట్టు అవుతుంది.
వెర్టికల్ రిజర్వేషన్ లేదా ఏ రిజర్వేషన్ అని ఎప్పుడు తెలుస్తుంది? ఫైనల్ రిజల్ట్లో. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ ఉమెన్ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ ఫైనల్ రిజల్ట్లో మాత్రమే స్పెసిఫిక్గా మెన్షన్ చేయాలి. ఓకే, the specific కేటగిరీకి చెందిన వ్యక్తులు ఇందులో లేకపోతే వాళ్ళకి కట్ ఆఫ్ తగ్గించి కన్సిడర్ చేయాలి తప్పితే ఇలా స్పెసిఫిక్గా మెన్షన్ చేయకూడదు. జిఏడి వాళ్ళు పంపిన కౌంటర్ అఫిడవిట్ అనేది ఏ విధంగా ఉందంటే స్పెసిఫిక్ కోర్ట్ రూల్స్ అనేవి ఫాలో అవ్వలేదు. For example municipal commission vertical ఉన్నప్పటికీ మరలా కూడా ex service man, SC, ST, OBC and other ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే స్పెసిఫిక్గా మెన్షన్ చేయడం వల్ల ఆర్టికల్ 14 అనేది వైలేషన్ అవుతుంది. ఎందుకంటే ఈక్వాలిటీ ఆఫ్ ఎంప్లాయ్మెంట్కి ఇక్కడ ఏంటంటే వెర్టికల్ రిజర్వేషన్ భారత రాజ్యాంగంలో ఉన్నప్పటికీ కూడా ఇలా హారిజాంటల్ రిజర్వేషన్ ఇవ్వవచ్చు, కానీ ఇలా స్పెసిఫిక్గా మెన్షన్ చేయకూడదని జీవో నెంబర్ 77 చెప్తుంది. సుప్రీంకోర్టు ప్రీవియస్ తీర్పులు కూడా తెలుపుతున్నాయి. Roster points will be continue when the last roster closed. అంటే APPSC ఏం చెప్తుందంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ రిక్రూట్మెంట్లో 50 పోస్టుతో రోస్టర్ పాయింట్ ఏంటంటే 51 నుండి స్టార్ట్ అవుతుందని చెప్తుంది. కానీ పిటిషనర్ తరపున లాయర్ ఏం చెప్తున్నాడు అంటే రోస్టర్ పాయింట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయినా నోటిఫికేషన్లో 10 పోస్టులు ఉంటే దానికి ఉమెన్కి 33% అంటే 1/3 మాత్రమే కన్సిడర్ చేయాలని చెప్తున్నాడు. So general guidelines will not followed horizontal reservation. General అంటే ఏంటంటే APPSC ఏం చెప్తుంది, జనరల్ గైడ్లైన్స్ అనేవి క్లియర్గా మెన్షన్ చేస్తారని చెప్తుంది. సో పిటిషనర్ తరపున ఏం చెప్తున్నాడంటే general guidelines will not followed horizontal reservation, it was followed only vertical reservation. General guidelines అనేవి స్పెషల్ రిజర్వేషన్ ఫాలో చేయవు, వెర్టికల్ రిజర్వేషన్ మాత్రం ఫాలో చేస్తాయని చెప్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కేటగిరీలో ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ తీసుకుందామండి. ఎస్సీ కేటగిరీలో 20 పోస్టులు ఉంటే ఎస్సీకి సంబంధించిన టోటల్ 20 మంది క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేసి అందులో ఉమెన్కి రిప్రజెంటేషన్ లేకపోతే అప్పుడు మాత్రమే మళ్ళీ కట్ ఆఫ్ తగ్గించి ఉమెన్కి స్పెసిఫిక్గా ఇచ్చేయాలి తప్పితే అసలు టోటల్ ఎంతమంది క్యాండిడేట్స్ అవైలబుల్ ఉన్నారో తెలియకుండా ఎలా స్పెసిఫిక్గా మెన్షన్ చేయడం అనేది కరెక్ట్ కాదు. సో ఈ విధంగా వాదనలు జరిగాయి. సో రిక్రూట్మెంట్ ప్రాసెస్కి సంబంధించి స్టే అయితే రాలేదు, కానీ వాదనలు అయితే బలంగా జరిగాయి. సో వాదనలు విన్నదాన్ని బట్టి మనకేం తెలుస్తుందంటే ఖచ్చితంగా రిక్రూట్మెంట్ అనేది.